పవన్ కు మద్దతుగా ప్రచారం చేస్తున్న సాయి ధరమ్ తేజ్ ప్రచారంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం తాటిపర్తిలో పవన్ గెలిపించాలని సాయి ధరమ్ తేజ్ ప్రచారంలో ఉన్నారు. ఈ సమయంలో ఓ వ్యక్తి ఆయనపై రాయి విసిరారు. అది ఆయన పక్కన ఉన్న జనసేన కార్యకర్తకు తగిలింది. ఇదంతా వైసీపీ పనేనంటూ జనసేన టీడీపీ నేతలు విమర్శలు చేస్తున్నారు. గాయపడ్డ యువకుడిని పిఠాపురం ప్రభుత్వాసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ, జనసేన జాతీయ మీడియా ప్రతినిధి వేములపాటి అజయ్, పంచకర్ల సందీప్లు బాధితుడిని పరామర్శించారు. దాడిని తీవ్రంగా ఖండించారు.
ధర్మతేజ్ గారు తాడిపర్తి రోడ్ షో జరిగే సమయంలో సోడా బాటిల్ ఇచ్చుకుని కొట్టడం వల్ల, ఇతని హెడ్ అడ్డుండడం వల్ల సాయి ధర్మతేజ్కి పని దెబ్బ తగలకుండా ఉంది. ఎవరి ప్రాణం అన్నా ఒకటే, అతని ప్రాణం అన్నా ఒకటే, సామాన్య కార్యకర్త ప్రాణం అన్నా ఒకటే. ఇతనికి దెబ్బ తగిలి టోటల్ గా బ్లడ్ మొత్తం ఒళ్ళంతా బ్లడ్ కారణమే బలవంతం మనం ఎక్కించుకుని తీసుకొచ్చారు. ఆ వీడియో కూడా మీ దగ్గర ఉంది. దీని సమయంలోనే అక్కడ దెబ్బలాట జరిగే వ్యక్తుల్ని లోకల్ ఎస్ఐ గారు వారించి పంపించారు. రాళ్ళు విసురుతున్న వ్యక్తుల్ని, బాంబులు వేస్తున్న వ్యక్తుల్ని, అక్కడ బాంబులు కూడా వేశారు. అది ఎవరన్నది గొల్లప్రోలు ఎస్ఐ క్లారిటీగా తెలుసు.